శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam. ఈ పద్యము లోకులకు, లోకార్థమునకు, లోకపరంగా విరుద్ధముగా ఉండిన యథార్థవాది లోక విరోధి అని యథార్థము విచారించినప్పుడు సబబుగానే ఉంది. అది ఏమిటి అంటే, ఆలి రంకు తెలుప అఖిల యజ్ఞంబులు, తల్లి రంకు తెలుప తద్దినములు, కాని తెరవు కర్మకాండ కల్పితమాయే విశ్వదాభిరామ వినురవేమా. ఆలి అంటే భార్య, రంకు అంటే అనేక విధాలుగా ఉంది. వ్యభిచారము అని, లేక మిథునము భార్యాభర్తలు జరుపుకునేటువంటి యొక్క సంగమం రతి. ఇది ఒక డబ్బు ఇచ్చి పుచ్చుకున్నప్పుడు, ఒళ్ళు అమ్ముకున్నప్పుడు మాత్రం అది వేశ్య జారత్వము అవుతుంది. ఏమి ఎక్కడిదంటే అది కూడా రతే. కాబట్టి లంచం ఉంది ఆడ. భార్యాభర్తలు లంచం ఉండదు. రంకు అంటే కలయిక, ఆడామగ కలయిక, రతి అనే భావం. ఇది తెలపడానికి అఖిల యజ్ఞంబులు, యజ్ఞములు అనేక రకములు. యజ్ఞము అంటే మంచి పూజనీయమైనటువంటి కార్యములు. యజ్ఞాలు అనేక రకాల. అఖిల యజ్ఞములు అంటే ఎన్ని యజ్ఞాలు ఉండయో, కానీ మనము పెద్దలు కొన్ని యజ్ఞాలు మాత్రమే చెప్తారు.
అవి ఏమిటంటే బ్రహ్మయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్య యజ్ఞము అని పెద్దలు 5 రకాలు ఏర్పరిచినారు. ఈ 5 రకాలు అనేక రకాలుగా ఉండొచ్చు, ఇంకా ఒక్కొక్క దాంట్లో అనేక రకాలుగా ఉండొచ్చు. యజ్ఞము అంటే మంచి కార్యము, పూజనీయమైనటువంటి కార్యము అని, లేదా దేవతల గురించి పరమైన దాని గురించి చేసేటువంటిది ఇది. అనేక రకాలుగా ఉండొచ్చు ఒక్కొక్క దాంట్లో. ఇది ఆలిరంకు తెలుప నకిల యజ్ఞంబులు. ఒక యజ్ఞం చేస్తే ఒక కోరిక వలన కలుగుతుంది. నాకు ఫలాని పుత్ర సంతానం కావాలని, ధనము కావాలని, రాజ్యము కావాలని అనేక విధాల కోరికతో చేసేటువంటిది యజ్ఞం. ఇక్కడ ఆలిరంకు తెలుపు అఖిల యజ్ఞములు అంటే ఇక్కడ పుత్ర సంతానం కొరకు చేసేది కూడా నాకు పుత్రుడు కావాలని అనుకోవడం కూడా అది ఒక యజ్ఞమే. అది ఎట్లా ఆడమగ కలయిక వలనే ఏర్పడుతుంది. అది ఇక్కడ వేమని చెప్తారు. ఈ ఇద్దరు కలవకుంటే కార్యము లేదు, సంతు లేదు. సంతు జరపాలంటే ఆడమగ కలయిక ఉండాలా అని. ఇంకా వేశ్య అంటే డబ్బు కొరకు అనేది, ఒకదాని ఆశించి చేసేది, ఫలితమును ఆశించి చేసేది, ఒళ్ళమ్ముకుండేది. అక్కడ ఇక్కడ కూడా ఒక యజ్ఞాలు చేస్తే ఏదో ఒక కోరిక వలనే కదా. ఇదో నీకు ఇది ఇస్తున్నా, లంచం ఇచ్చినట్టు చేయించుకున్నట్టు, లంచం ఇచ్చి పని చేయించుకున్నట్టు. యజ్ఞములన్నీ కూడా అంతే. ఒక కోరిక ఇది కావాలని చేసేటి ఏది అది రంకుతో సమానమే అని వేమన. వేద విద్యలల్లా వేశ్యల వంటివి భ్రమల బట్టి తేట పడగనియవు. గుప్త విద్య ఒకటి కులకాంత వంటిది విశ్వదాభిరామ వేమ అంటాడు ఒక చోట. వేశ్యలు అంటే ఏమిటంటే ఈ వేదములు కర్మకాండ, జ్ఞానకాండ అనే రెండు విధాలుగా ఉన్నప్పుడు కర్మ అంతా కూడా ఫలితాన్ని ఆశించి చేస్తే అది వేశ్యతో సమానము అనే భావం. ఇక్కడ తల్లి రంకు తెలుప తద్దినంబులు, తద్దినము అంటే మృతి అయిన దినాన్ని మళ్ళా మనము ఆ పిండ కార్యక్రమం చేసేదానికి దాన్ని తద్దినము అని. తద్దినము అంటే ఆ చనిపోయినటువంటి రోజు, ఏ తిథిలో అయితే మనము చనిపోయినారో ఆ తిథిని మళ్ళా సంవత్సరానికి ఒకసారి చేసేటప్పుడు అది తద్దినము. మనకు సంవత్సరం అయితే పితృలకు అది ఒక దినంతో సమానమని, ఆ దినమున వాళ్ళని మేల్కొంటారు కాబట్టి వాళ్ళకు తద్దినము పెడతాం. అది ఇవన్నీ కూడా తల్లి అంటే ఒక స్త్రీయే భార్యకు, భర్తకు భార్య అవుతుంది, కొడుక్కు తల్లి అవుతుంది, మనవనికి బామ్మ అవుతుంది, అల్లునికి అత్త అవుతుంది. అనేక రకాల ఒక స్త్రీనే ఇన్ని రకాలుగా ఉంది. ఈ తల్లి రంకు అంటే పుట్టినటువంటి వాడు కదా సచ్చేది, సచ్చే కదా తద్దినం పెట్టేది. కాబట్టి ఈ తల్లి రంకు తెలుప తద్దినంబులు ఇవన్నీ కూడా ఎట్లుండయి? కాని తెరవు కర్మకాండ కల్పితమాయే, లేని దానికి ఇవన్నీ కల్పితమే గాని ఉన్నది కాదు అనే గురువాక్యం ఏర్పడితే ఈ భావం ఏర్పడుతుంది. మూలమే లేదు, ఊరు లేదు, ఊరే లేదంటే పొలిమేర ఎక్కడికి అని అడిగినట్లుంది. పెళ్ళే కాలేదు అంటే ఎంతమంది కొడుకులు అని, వాడు బ్రహ్మచారి అని అంటే బ్రహ్మచారికి ఎంతమంది కొడుకులు అని అడిగినట్లుంది అని. ఎరుకే పుట్టలేదంటే దానికి మళ్ళీ ఇవన్నీ ఏమిటి, ఇవన్నీ కల్పితము, తనే లేడు, ఈ కర్మకాండలన్నీ పుట్టనే లేదు. మొట్టమొదలును నీవు పుట్టనే లేదు, పుట్టినానను భ్రమ పెట్ట పని లేదు, పొట్టు గిట్టులు లేని పూర్ణమే నీవో, ఈ గుట్టు తెలిసిన జన్మ వట్టిదే కాదా అని పెద్దలు చెప్పినట్లుగా లేని దానికి ఎన్ని దారులు, దారే లేదు, ఊరే లేదు, దారి ఎక్కడుంది? ఇవన్నీ లేని తెరువు, కాని తెరువు, కర్మకాండ కల్పితమయ్యే కర్మకాండ అని, యజ్ఞం అంటే యజ్ఞోపవీతమని, బారసాలని ఎన్నో చేస్తుంటారు, అక్షరాభ్యాసమని, అన్నప్రాసమని, ఇవన్నీ ఈ తద్దినాలు ఇవన్నీ కూడా కర్మకాండలే. కర్మ చేత కల్పింపబడింది, కల్పితము లేని మాయ, లేనిదే ఉన్నట్లు కల్పితమైంది కానీ దీనికి మూలము లేదు అని వేమన గారు ఈ ఎంత ఆడామగా కలిసింది అది రంకు అని ఒక హేయమైనటువంటి పదాన్ని వాడి తుచ్చంగా లేనిది ఇది అని తెలిపినట్లు మనకు భావం ఏర్పడుతుంది.